కార్యాలయం మీద దాడి తప్పే, మా వాళ్ళు తప్పు చేశారు. సో అది ఏ స్థాయిలో జరిగిందో, ఎక్కడ డిస్కస్ చేశారనేది నాకైతే తెలీదు. నేను అప్పుడే వద్దని వారించాను. కానీ పార్టీ ఆఫీస్ దగ్గర ధర్నా చేయాలి, ఆందోళన చేయాలి అనే వచ్చారు. దాడి చేసే ఉద్దేశంతో వచ్చినట్టయితే నాకు తెలీదు. అందులో నాకు పాత్ర లేదు. నాకు ముందుగా దాడి చేస్తున్నారని చెప్పలేదు. నేనైతే ప్రత్యక్షంగా వెళ్ళలేదు, నా ప్రమేయం ఏమీ లేదు అని చెప్పి ఆయన ఆ దాడిని ఖండించారు. అయితే ఇదే రామకృష్ణారెడ్డి గారు అప్పుడే ఖండిస్తే బాగుండేది. అసలు tdp ఆఫీస్ మీద దాడి చేయడం ఏంటి, నా నియోజకవర్గ పరిధిలో ఉంది, ప్రతిపక్ష పార్టీల ఆఫీసులను అలా దాడులు చేయకూడదని అప్పుడే ఖండిస్తే బాగుండేది. నిజంగా ఆయన అప్పుడే ఖండించుంటే ఆయన పార్టీ నుంచి ఖండించేవాళ్ళు, బయటకు పంపించేసేవాళ్ళు. సో ఇప్పుడు 127వ నిందితుడిగా చేర్చిన తరువాత, అంటే ఆయన ఎందుకు అసలు నిందితుడిగా చేర్చారంటే, ఎవరైతే దాడిలో ప్రత్యక్షంగా పాల్గొన్నారో వాళ్ళు ఆర్కే గారితో ఫోన్లో సంప్రదింపులు జరిపారు. ఆ దాడి జరగడానికి 2-3 రోజుల ముందు ఆర్కే గారితో ఫోన్లో సంప్రదింపులు ఉన్నాయి, కాల్ డేటాలో ఆయన పేరు ఉంది.